నాటైతే వేసారు. నారు చూపెట్టాను కదా, అదంతా వీకి ఇలా వేయాలి. ఆరు నెలల పంట ఇది. ఆరు నెలల దాకానైతే ఇలా చూసుకుంటూ నీళ్ళు పెట్టుకుంటూ పిట్టలు తొక్కకుండా కొంగలు తొక్కకుండానైతే కావాలైతే ఉండాలి. ఈ నారుకి నాటేసిన దానికి ఆరు నెలలు కాపాడితే కానీ చేతికి పంట రాదు. ఇదంతా వేసింది అక్కడి దాకా. ఇదిగో అక్కడ చూపెట్టాను కదా, ఆ నుండి ఇది కొబ్బరి చెట్టు, అందులోనే మామిడి చెట్టు. ఇగో ఇంత పెద్ద, ఇప్పుడు ట్రాక్టర్లు దున్నుతున్నాయి కాబట్టి పెద్ద పెద్ద మల్లు చేస్తాను. ఇదిగో అక్కడ నుండి ఆ గెట్టు నుండి ఇగో ఇదంతా అక్కడ నుండి ఇగో ఇంత ఇక్కడి వరకు ఒక గెట్టు అన్నట్టు. ఇది ఇదంతా మడి. ఇప్పుడు ట్రాక్టర్లు దున్నుతున్నాయి కాబట్టి చిన్న చిన్న మళ్ళు లేవు, పెద్ద పెద్ద మళ్ళు. ఇదంతా నాటేపిచ్చి ఇక్కడ సైడ్ కూడా ఇది ఒకటి చిన్న, ఇవి రెండు చిన్న చిన్నగా ఉన్నాయి మళ్ళు. ఇట్లా ఇట్లా వేసుకోవాలన్నట్టు నారు పోసి ఫస్ట్ వడ్లు నానబెట్టి మొలక వచ్చి నా నారు మొలిచిన తర్వాత ఇట్లా నాటేసుకోవాలి. ఇది ఆరు నెలలు కాపాడాలన్నట్టు. చింత చెట్టు చింతకాయలు తెంపుతుండు, పచ్చి చింతకాయలు. కాయలు కనబడతలేవు కదా ఇక్కడికి, పైకి ఉన్నాయి మస్తు మీదికి ఉన్నాయి కాయలు, కిందికి అయితే లేవు. చెట్టు చిన్నగా ఉన్నా కూడా కాయలు అయితే బాగాలేవు, పైన పడ్డాయి, పైన మండకే పడ్డాయి. హోయ్. ఇదిగో చూడండి చింతకాయలు అయితే, ఇవైతే పచ్చి చింతకాయలు. పులుసు చేసుకుంటే మస్తు టేస్ట్ ఉంటాయి. మక్క చేను, మక్క చేను కంకులు పడుతున్నాయి ఇప్పుడే. ఇగో జాలి వేసిండ్రు కోతుల కోసం. ఇక మొత్తం అయితే ఇట్లా కొరికి పడేసినాయి. ఇక పొట్టే లేదు.
మొత్తం కొట్టి ఇట్లా పడేసినాయి చేనులో వచ్చి. ఇట్లుంటే కోతులు వస్తే మొత్తం చేను అసలు పనికి రాకుండా చేస్తాయి అన్నట్టు. మొత్తం ఇక్కడ నుంచి ఇదంతా పడేసినాయి. అలా గింజలు లేవు, కొట్టి పడేసినాయి అన్నీ. కర్రలు అయితే మొత్తం పీకినాయి, ఇక్కడ దాకా పడేసినాయి.